జై సీతారాం. ప్రస్తుత పరిస్థితుల్లో మూడవ ప్రపంచ యుద్ధం, అణుయుద్ధం రాకుండా ఉండాలి అంటే ఒక భారతదేశంలోనే కాదు, ప్రతి దేశంలోనూ రామరాజ్యం స్థాపించబడాలి. మరి అలాంటి రామరాజ్య స్థాపన సాధ్యమేనా? తప్పక సాధ్యమే. రామరాజ్యం రావాలంటే రాముడే మళ్ళీ పుట్టాలా? రావణాసురులందరినీ సంహరించాలా? కాదు. మన దేశంలో నూటికి తొంభై మంది పురుషులు శ్రీరామచంద్రులే, మిగతా పది మందే రావణాసురులు. అయినా వాళ్ల సంఖ్య తక్కువేమీ కాదు, దాదాపు ఏడు కోట్ల మంది రావణాసురులు. అంతమందిని చంపడం సాధ్యమా? భావ్యమా? మానవత్వమా? ఎంత మాత్రం కాదు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులను శ్రీరాములుగా మార్చాలి. పురుషులందరూ రామయ్యలైతే అదే రామరాజ్యం. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం, సీతమ్మలాంటి మహిళలకే సాధ్యం, రామయ్య లాంటి పురుషులకే సాధ్యం. Male rule fail, female rule hail. యథా రాజా తథా ప్రజ అనేది ఒకనాటి మాట, యథా ప్రజ తథా రాజా అనేది నేటి మాట. కారణం, నేటి పాలకులు ప్రజల్లో నుంచే వస్తారు కనుక. ఈ సరిక్రొత్త సిద్ధాంతం, ఈ సరిక్రొత్త ఉద్యమం, ఈ సరిక్రొత్త సత్యాగ్రహ సమరం నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మరోసారి చూడండి, వినండి. అప్పటికీ నచ్చకపోయినా ఏమైనా సందేహాలున్నా కామెంట్స్లో తెలియచేయండి, సమాధానమిస్తాను. ఇప్పటి వరకు ఈ ఉద్యమ వీడియోల సారాంశం: ఒక క్రొత్త సిద్ధాంతం, రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం, male rule fail, female rule hail. స్త్రీలందరూ దేవతలు, రాక్షసులందరూ పురుషులు. ప్రాణాలు పోసేవారు దేవతలు, ప్రాణాలు తీసేవారు రాక్షసులు. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, లేదా కొడుకు కావచ్చు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువవుతున్నారు. రావణాసురులను శ్రీరాములుగా మార్చడం సీతమ్మ లాంటి మహిళలకే సాధ్యం. ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మగౌరవం, లక్ష్యం సకల జన శ్రేయోరాజ్యం రామరాజ్యం. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. రామరాజ్యం is where there is no prostitution. మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఉండాలి అంటే ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రతి దేశంలోనూ రామరాజ్యం స్థాపించబడాలి. పురుషులందరూ రామయ్యలైతే అదే రామరాజ్యం. జై హింద్, జై సీతారాం.